Hello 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 hi దోస్తులు, హాయ్ హాయ్. నేనైతే ఇవాళ చోర్ బజార్కి అయితే వచ్చేసాను. మనకి అతి తక్కువ రేట్లో మాత్రం ఇక్కడైతే అద్భుతంగా చాలా తక్కువ రేట్లో ప్రైస్లో మాత్రం అన్నీ లభిస్తాయి. చూడండి, వా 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 నేనైతే ఎలా వచ్చేసానో. వావ్, సూపర్ సూపర్ అన్నీ. మీరు కూడా ముందుగా మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఒక బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు ప్లీజ్. చూడండి, మనకైతే ఇక్కడైతే అన్ని అన్ని తక్కువ రేట్లు అయితే మంచిగా ఉంటాయి. చూడండి, లాస్ట్కి అయితే చెప్తాను ఇది ఎక్కడ ఉంటుందో కూడా చెప్తాను. చూడండి, వావ్, మనకి ఏదైనా కానీ చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. బాసల స్టాండ్ అయినా కానీ ఏదైనా కానీ చూడండి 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 ఫ్రెండ్స్, ఇక్కడైతే చోర్ బజార్లో అయితే చాలా బాగా అనిపిస్తుంది. మనకు బట్టలు కూడా దొరుకుతాయి, ఆల్వేస్ అన్నీ ఉన్నాయి. చూడండి చూడండి చూడండి, ఈ బజార్ పేరే గా బజార్ అంట, నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం వెళ్ళి చూస్తే నాకైతే బాగానే అనిపించింది. అందుకోసం మీ మా ఫ్రెండ్స్కి కూడా, యూట్యూబ్ ఫ్రెండ్స్కి కూడా చెప్పాలనిపించిందని తీసుకొచ్చాను. చూడండి చూడండి చూడండి, అద్భుతంగా ఎలా ఉన్నాయో. పొద్దు పొద్దుగాల ఈ ఆటో వాళ్ళు అయితే ఈ ఆటోలో అయితే చూడండి ఎట్లా ఉరికొస్తున్నారు మనుషుల మీదకి. ఇగో చూడండి, ఇయర్ బడ్స్, ఫోన్స్ అన్నీ ఉన్నాయి. చూడండి చూడండి, వావ్, ట్రాక్ పాయింట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. వావ్, సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయి కదా. Wow wow, very beautiful. Wires, అదే వైర్లు వైర్లు పైప్స్, వైర్లు అన్నీ లభించబడును. చూడండి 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 ఎలా ఉన్నాయో, అన్నీ దొరుకుతాయండి. మనకి ఏ ప్రాబ్లం లేదు. ఎక్కడ ఉన్నా కానీ ఇక్కడికి మన చోర్ బజార్కి వచ్చి అయితే మీరైతే తీసుకోండి, అన్నీ దొరుకుతాయి, అన్నీ బాగుంటాయి ఇక్కడ. ఎస్ ఎస్ మొబైల్ కాడికెళ్ళి అన్నీ వావ్ సూపర్ సూపర్ ఉంటాయి. బ్యాటరీస్ కూడా అమ్ముతారు మనకి, అన్నీ అవైలబుల్గా అయితే చాలా బాగుంది. చూడండి చూడండి చూడండి, వావ్, చిన్న చిన్న మ్యామ్స్. ఏమేం బంగారు తల్లి సతాయించకే, మా చిన్న పాప బాగా సతాయిస్తుంది. నేను మా పాపను ఎత్తుకొని మార్కెట్ తీయనికే మీ అందరి కోసం అయితే తీయనికే చూపియనికే వచ్చిన. చూడండి, ఇంత చూస్తున్నందుకన్నా ఒక లైక్ అన్నా చెయ్యండి, సబ్స్క్రైబ్ అన్నా చేసుకోండి ప్లీజ్. చూడండి, వావ్, ఇక ఈ అన్న అయితే ఏం చేస్తున్నాడో చూడండి, ఏదో మ్యాజిక్ లాగా చేస్తున్నాడు. అందుకని ఇది కూడా కొద్దిసేపు అయితే తీశాను. చూడండి చూడండి, వావ్, పుల్లల డబ్బు ఇది, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇక్కడైతే ఐఫోన్లు, ఇవైతే మా చెప్పులు, చెప్పులో చెప్పులు అంటే ఈ బజార్ పేరే గా బజార్ అని అంటారు, అంతేగాని రియల్గా అయితే అదేమి ఉండదు. చెప్పులు అన్నీ అవైలబుల్గా అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఎస్, ఇయర్ బడ్స్ అన్నీ ఉన్నాయి. చూడండి చూడండి చూడండి, వావ్, లగేజ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి.
ట్రాక్ ప్యాంట్స్, బట్టలు విత్ అన్నీ. చూడండి, కడాయిలు, పప్పు గుత్తి, పప్పు గుత్తి, రోకలి అన్నీ ఉన్నాయి చూడండి. ఎస్ ఎస్ అమ్మి కేకో మమ్మీ కేక. డ్రమ్ములు డ్రమ్ములు కూడా ఉన్నాయి చూడండి. బకెట్లు, డ్రమ్ములు ఎంతనో చోర్ బజార్లో. డ్రమ్ములు, చిన్న డ్రమ్ములు డెబ్బై రూపాయలా? డెబ్బై రూపాయలు, హండ్రెడ్ రూపీస్. ఇక చూడండి ఎంత చిన్న చిన్న డ్రమ్ములు అన్నీ చాలా తక్కువ రేట్లు అయితే బాగానే ఉన్నాయి. చోర్ బజార్లో అయితే బాగానే దొరుకుతున్నాయి, అన్నీ తక్కువ రేట్లు అయితే మంచిగా దొరుకుతున్నాయి. చూడండి, ఈ అడ్రస్ ఎక్కడనో మీకు కూడా చెప్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ఏ చెప్పులు రంగు రంగులుగా చెప్పులు అయితే బాగున్నాయి చూడండి చూడండి. Wow, very beautiful. మనకి ఇంట్లోకి ఎన్ని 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 అవసరం ఉన్నాయో అన్నీ దొరుకుతాయి మనకి. ఇక్కడ చూడండి, హీటర్స్, వాటర్ బాటిల్స్, ఆలిటు అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. పినాయిల్స్, మిక్సీ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి. ఎస్ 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 చూడండి చూడండి. అందమైన ఎన్ని మనం తిరగాలి కానీ అన్నీ దొరుకుతాయండి. మనం తిరగకపోతే ఏది దొరకదు అని అంటారు చూడండి, ఇది కూడా అంతే. మీరు ముందుగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఒక బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రము మిస్ కావద్దు ప్లీజ్. ఇక పైపుల కాడికి అయితే వచ్చాము. ఎంతసేపు ఉంది ఇంకా? మాతోటే ఊకే నస పెడతా ఉంటాడు మా ఇంట్లో ఉన్న ఆయన అయితే.
ఆరు నిమిషాలు.
ఆరు నిమిషాలు ఉందంట. చెప్పు నువ్వు కూడా, నువ్వు సగం నేను సగం చెప్పాలి. ఎప్పుడు నేను ఒకదాన్ని చెప్పాలా? చెప్పు.
ఇది ఎక్కడో కాదండి, అఫ్జల్గంజ్లో ఉంటుంది చోరు బజారు. చాలా తక్కువ ధరకే మీ ఇంట్లో మీకు ఎలాంటి అయినా వస్తువులు అవసరం ఉంటే ఇక్కడికి రావచ్చు. హెల్మెట్ అయితే వంద రూపాయలే, కానీ బయట వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇక్కడ ఏం తీసుకున్నా చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఎప్పుడో టైమింగ్ కూడా చెప్తాను. మార్నింగ్ ఫైవ్ నుంచి టెన్ వరకే ఉంటుంది ఈ బజారు. కానీ ఇది చోరు బజారు అఫ్జల్గంజ్ బేగం బజార్ రూట్లో ఉంటుంది. మీరు రావచ్చు, కొనుక్కోవచ్చు. బహదూర్పురం నుంచి, ఇక్కడ బహదూర్పూర్ నుంచి వచ్చే వాళ్ళైనా సరే ఇక్కడ పురానాపూల్ నుంచి బ్రిడ్జి పై నుంచి రావచ్చు ఇక్కడికి.